జగన్ అనే వ్యక్తి వైఎస్ జగన్ ఫ్యామిలీకి వీర విధేయుడుగా ఉన్నాడు 2019 వరకు. ఆయనను అణగదొక్కి, రాజకీయంగా అణగదొక్కింది, ఆర్థికంగా అణగదొక్కింది నువ్వు. ఆ రోజు కూడా పట్టణ అధ్యక్ష పదవి ఉన్న ధనపాల రవిని తొలగించినావు. ఎందుకు తొలగించినావు నువ్వు? అతని అర్హత లేదా? నువ్వు తొలగించినావు. నువ్వు వాళ్ళ కుటుంబాన్ని చాలా విధాలుగా ఇబ్బంది పెట్టినావు. తిరుపాలరెడ్డిని ఇబ్బంది పెట్టినావు, గంగాధర్ని ఇబ్బంది పెట్టినావు, రాచమల్లు రవి నీ కుటుంబ ఈరోజు కూడా పార్టీకి కోట్లు ఖర్చు పెడతాడు. నువ్వు ఏ విధంగా దగ్గర తీసుకున్నావు? ఇప్పుడు నా కార్యకర్త కోసం నేను ఎంతకైనా తెగిస్తాను. ఎస్, మైదుకూరులో పార్టీ దిమ్మె కట్టిన వ్యక్తి సంటి లక్ష్మయ్య, నువ్వు ఏ విధంగా ఆర్థికంగా ఆదుకున్నావు? అవినీతి అంటావు. అవినీతి మా నాయకుడు అవినీతి చేస్తాడో మీ కార్యకర్తలు అడుగు. మీ వైకాపాలో ఉండే మీ నాయకులు ఎంతోమంది చెప్తారు, అయ్యా సుధాకర్ యాదవ్ దేవుడయ్యా, రూపాయి ఖర్చు పెట్టనీయడు, ఎక్కడ రూపాయి తగలడు, ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా ఆయన డబ్బులు పెడతాడు. నిన్నటి దినాన మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన మార్కెట్ కమిటీ ధనపాల్ జగన్ గారికి ఇవ్వచ్చు కదా అని మా ఎమ్మెల్యే గారిని ప్రశ్నించినారు. ఎస్, కరెక్ట్, నీ అభిప్రాయం చెప్పినావు, కానీ నీకు సంబంధం లేని విషయం కూడా నువ్వు మాట్లాడినావు, దానికి మేము కూడా మాట్లాడాలి. నువ్వు ఈరోజు మీ కుమారుడు సమన్వయకర్తగా మీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్తగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. మరి అటువంటప్పుడు ఆ పదవిని పార్టీ కోసం ఎంతో కష్టపడే రాచమల్లు రవికి కానీ, లేకుంటే గంగాధర్, కాజీపేట గంగాధర్ కానీ ఇవ్వచ్చు కదా. నువ్వు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు ఒక కార్యకర్తగా కష్టపడలేదా? ఎన్నో కోట్లు పట్టుకునే రాచమల్లు రవి కానీ, ఎంతో వ్యయప్రయాసాలు, ఎన్నో నష్టాలు చవి చూసిన గంగాధర్ కానీ నువ్వు ఎందుకు ఇవ్వాలి కదా. నీ కాడికి వస్తే ఒకటి, మా దగ్గరికి వస్తే ఒకటి. తర్వాత వచ్చేసి జగన్ అనే వ్యక్తి ఆర్థికంగా నష్టపోయాడు, అతన్ని మీరు ఈరోజు చైర్మన్ అభ్యర్థిగా చేయలేదన్నాడు. 2014లో Mydukur మున్సిపాలిటీకి బీసీ అభ్యర్థి చైర్మన్గా ఉన్నప్పుడు పాత ఊరిలో పోటీ చేసేదానికి ఎవరు ముందుకు రాలేదు. 16, 17 వార్డుల్లో ముందుకు రాలేదు. అప్పుడు నువ్వు జగన్ కుటుంబ సభ్యులను, జగన్ తమ్ముడిని రంగసింహ మీద, నా మీద జగన్ మన బామర్ది భార్యను నా పోటీ పెట్టినావు. పోటీ పెట్టినప్పుడు ఆర్థికంగా వాళ్ళకి చేయాల్సింది పోయి నువ్వు ఆర్థికంగా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ చేతులు ఎత్తేసినావు. ఎత్తేస్తే రాత్రి రాత్రి ధనపాల రవి విత్డ్రా అయిపోయినాడు. ఆ రోజు వాళ్ళకు వెన్నుపోటు పోసింది ఎవరు? మా పార్టీనా మీరా? జగన్ అనే వ్యక్తి వైఎస్ జగన్ ఫ్యామిలీకి వీర విధేయుడుగా ఉన్నాడు 2019 వరకు. ఆయనను అణగదొక్కి, రాజకీయంగా అణగదొక్కింది, ఆర్థికంగా అణగదొక్కింది నువ్వు, మేం కాదు. ఆయనకు మేము 2019లో మీరు అతన్ని ఈ ఆర్థికంగా రాజకీయంగా అణగదొక్కితే మేము మా సుధాకర్ యాదవ్ సార్ పిలిచి ఆయనకు టికెట్ ఇచ్చి రాష్ట్ర స్థాయి నాయకుడు చేసినాడు. ఈరోజు ఆ రోజుల్లో Mydukur మున్సిపాలిటీ రాష్ట్రంలో రెండో ప్లేస్కి వచ్చేసింది. ఎక్కడే కానీ గెలిచకపోయినా కూడా మైదుకూరులో తెలుగుదేశం జెండా ఎగరవేసింది. నీవు రాజకీయంగా దెబ్బ కొట్టాలని జగన్ పైన ముఖ్యంగా నువ్వు కసి పెట్టుకొని రౌడీజం చేసి పోలీసులను ఉపయోగించుకొని నువ్వు ఆ రోజు మా కౌన్సిలర్ అభ్యర్థిని మా ఇంట్లో, మా ఎమ్మెల్యే ఇంట్లో నుంచి ఎత్తుకొని వెళ్ళి నువ్వు మళ్ళీ కిడ్నాప్ కేసు పెట్టించినావు నువ్వు. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. కానీ మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఒకటే అనుకున్నాం, ఎవరైనా అభిమానంతో వస్తే పార్టీలో చేర్చుకొని చైర్మన్ పదవి తీసుకుందాం, బలవంతం కానీ రౌడీజంగా కానీ మేము చేయొద్దని ఒక పాలసీ పెట్టుకున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఎక్కడే కానీ ఇది చేయలేదు. మేము చేయాలనుకుంటే నిమిషం పనే, అది మాకు తెలుసు, మా జగన్ మామకు కూడా తెలుసు. కానీ మేము రౌడీజం చేయొద్దు, మేము ఎంత ఉన్నా మా మీద పార్టీ మీదనో మా సార్ మీదనో మా జగన్ మీదనో అభిమానంతో వస్తే మేము చేర్చుకొని చేయాలని అనుకున్నాం. మేము అటువంటి కార్యక్రమాలు చేయలేదు కాబట్టి మేము లేదు. అయినా మాకేం ఎటువంటి లేదు, మా జగన్కు మా సార్కి ఎటువంటి భేదాలు లేవు. నువ్వు ఆర్థికంగా రాజకీయంగా తొక్కింది జగన్ను. నువ్వు ఎన్నో ఏళ్ళు జగన్ కుటుంబాన్ని, వైఎస్ జగన్ కుటుంబాన్ని నమ్ముకున్న వ్యక్తులను చీల్చి చెండాడింది నువ్వు, అక్షరాలు నువ్వే. ఇప్పుడు నా కార్యకర్త కోసం నేను ఎంతకైనా తెగిస్తాను నువ్వు. ఎస్, మైదుకూరులో పార్టీ దిమ్మె కట్టిన వ్యక్తి సంటి లక్ష్మయ్య, నువ్వు ఏ విధంగా ఆర్థికంగా ఆదుకున్నావు? నీ కుటుంబానికి వెన్నంటూ ఉన్న వీరనారాయణ రెడ్డి, మఠం వీరనారాయణ రెడ్డి, నువ్వు ఏమాత్రం సాయం చేశావు? ఈరోజు అతని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాడు, నువ్వు ఎవరు సాయం చేశావు? నువ్వు ఇలాగే చెప్పుకుంటూ పోతే కాజీపేట వాసును ఎంత చేశావు? మీ బంధువు వేమారెడ్డిని నువ్వు ఎంత ఆర్థికంగా చేశావు? 2019 నుంచి 24 మధ్యలో మైదుకూరులో వైకాపా కార్యకర్తలు ఆర్థికంగా పతనమైపోయారు కాబట్టి మా సార్ని గెలిపించారు. నువ్వు ఛాలెంజ్ విసురుతావు, నీకు ధైర్యం ఉంటే చెయ్యని. మా ధైర్యం ఏందో ప్రజలు 2024లో మా సారు ఉండే కలేజా ఏందో, ధైర్యం ఏందో, మా సారు గొప్పతనం ఏందో 2024 ప్రజలు తీర్పు చెప్పినారు. నువ్వెందుకు నువ్వు రా తేల్చుకుందాం, నువ్వు చెయ్యి మోగను అయితే ఇవి కాదు, మేము కూడా మాట్లాడగలుగుతాం. మాకు వయసు గౌరవం నీ మీద, ఒక వయసులో పెద్దవాడిగా నిన్ను మేము అనలేం, అనాలనుకుంటే నిమిషమే. మా సారు కూడా సౌమ్యుడు, నీ మాదిరిగా ఎట్లా అంటే అట్లా మాట్లాడే వ్యక్తి కాదు. నువ్వు వయసులో పెద్దవాడిగా ఉండవు, నువ్వు పెద్ద తరహా ఉంటే మేము కూడా హర్షిస్తాం. నువ్వు ఇట్లా ఇటువంటి ప్రేలాపనలు ఇటువంటి పలకద్దు, నీ స్థాయి తగ్గట్టు నువ్వు మాట్లాడు. నువ్వు ఎంతసేపు ఉన్నా మాచనూరు చంద్ర అంటే మాచనూరు చంద్ర నీ విషయమే, మా పార్టీకి ఏం సంబంధము? నువ్వు నీ గాడు నువ్వు అతనే డబ్బులు పెట్టినని చెప్పిండు మాచనూరు చంద్ర. డబ్బులు నేను ఎమ్మెల్యేకి, మా అప్పుడున్న ఎమ్మెల్యేకి ఇచ్చినని ఆయన స్వయంగా ప్రకటించిండు. మేమేం చెప్పలేదు, మేము ఎక్కడా చెప్పలేదు. కాబట్టి పెద్ద ఆయన నువ్వు ఇప్పటికైనా కూడా నీకు తెలుసుకొని మాట్లాడు. అవినీతి అంటావు, అవినీతి మా నాయకుడు అవినీతి చేస్తాడో మీ కార్యకర్తలు అడుగు. మీ వైకాపాలో ఉండే మీ నాయకులు ఎంతోమంది చెప్తారు, అయ్యా సుధాకర్ యాదవ్ దేవుడయ్యా, రూపాయి ఖర్చు పెట్టనీయడు, ఎక్కడ రూపాయి తగలడు, ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా ఆయన డబ్బులు పెడతాడు. 2012 నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ప్రతి రూపాయి మాకు సుధాకర్ యాదవ్ తోడ్పాటు అందించిండు. మేము 10 పైసలు పెట్టుకుంటే 90 పైసలు సుధాకర్ యాదవ్ ఇచ్చిండు. నువ్వు ఆయన అవినీతి పరుడు అంటావు, ఏ విధంగా అవినీతి పడ్డావు మీ నాయకులనే అడుగు. నువ్వే ఒకసారి నిద్రలో ఆలోచించేయి, ఎటువంటి వ్యక్తి సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి ఎటువంటి నీకే తెలుసు. నువ్వే ఎన్నోసార్లు ఆఫ్ the record విలేకరులతో అన్నావు, అయ్యా ఆయన అవినీతి పరుడు కాడని నువ్వే ఎన్నోసార్లు. ఈరోజు నువ్వు ఆయన అవినీతి పరుడు అంటావు, ఎట్లా అంటున్నావు అయ్యా పెద్ద ఆయన? నువ్వు మాట్లాడడంతో అర్థం లేదు. మాకు ఈరోజు పదవులు ఇచ్చిండు, నాకు కానీ మారుతికి కానీ మైదుకూరులో కొంతమందికి డిసీజ్ బ్యాంక్ వచ్చిన ఎక్కడ రూపాయి తీసుకోలేదు. డబ్బులు తీసుకొని పదవులు వేసే విధానము మా సుధాకర్ యాదవ్కు లేదు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని వాస్తవాలు మాట్లాడితే బాగుంటుందని మా కోరిక. జగన్కు అణగదొక్కింది ముమ్మాటికి జగన్ కుటుంబాన్ని మీరే. ఆ రోజు కూడా పట్టణ అధ్యక్ష పదవి ఉన్న ధనపాల రవిని తొలగించినావు. ఎందుకు తొలగించినావు నువ్వు? అతని అర్హత లేదా? నువ్వు తొలగించినావు. నువ్వు వాళ్ళ కుటుంబాన్ని చాలా విధాలుగా ఇబ్బంది పెట్టినావు. తిరుపాలరెడ్డిని ఇబ్బంది పెట్టినావు, గంగాధర్ని ఇబ్బంది పెట్టినావు, రాచమల్లు రవి నీ కుటుంబ ఈరోజు కూడా పార్టీకి కోట్లు ఖర్చు పెడతాడు. నువ్వు ఏ విధంగా దగ్గర తీసుకున్నావు? వీనారెడ్డి అంత చేసి ఏ విధంగా దగ్గర తీసుకున్నావు? ఎవరిని దగ్గర తీసుకోలేదు. నువ్వు అందరినీ తొక్కినావు, అందరినీ ఈరోజు కూడా తొక్కుతానావు. కాబట్టి నువ్వు తెలుసుకొని మాట్లాడితే పద్ధతిగా విలువగా ఉంటుందని పెద్ద ఆయనకు మరోసారి స్పష్టం చేస్తున్నాను.